Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈ భూప్రపంచంలో ప్రకృతి అనేది ఎంతో విశిష్టమైనది. దాన్ని చూస్తుంటేనే అందరికీ ఆనంద పరవశం కలుగుతుంది. అలాగా బాగా ఆస్వాదించిన వారు మన పూర్వకాలం నుండి ముందు వరుసలో ఉండేది రాజులు మాత్రమే. ఆ రాజులు అత్యంత ఎత్తైన ప్రాంతాలైన కొండ ప్రాంతాల్లో తమకిష్టమైన గెస్ట్ హౌసుల్ని, అదేవిధంగా తమ ప్రత్యేక విడుదలని కట్టుకోవడం జరిగేది. ఆ విధంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రకృతిలో మునిగి తేలేవారు. ఆ విధంగా ఇక్కడ కూడా ఇది Vizianagaramjilla Gurlamandalలో కొండగండ్రేడు గ్రామంలో రాజులు తమ ప్రకృతిని ఆస్వాదించడానికి ఎత్తైన కొండ ప్రాంతంలో ఊరికి దాదాపుగా ఒక మూడు వందల అడుగులు ఎత్తులో ఉన్న కొండ ప్రాంతంలో ఈ విధంగా చూడండి, అరుగు పడుకోవడానికి మాట్లాడుకోవడానికి కూడా సహసిద్ధంగా వారు కట్టుకోవడం జరిగింది. ఇదనేది Gurlamandalలో కొండగండ్రేడు గ్రామంలో ఉన్నది. నేను కొండ మీదకి వెళ్ళి విజిట్ చేసినప్పుడు ఈ విధంగా తీయడం జరిగింది. రాజులు అప్పుడు ఎన్నో కొండ ప్రాంతాల్లోనే ఎక్కువగా కట్టేవారు. ఇది వారు కూర్చోవడానికి ఏర్పాటు చేసుకున్న రాతితో కూడుకున్న ఒక కుర్చీ అంటారు దీన్ని. మీకు ఇలాంటి ఎన్నో ప్రకృతిలో ఉండే విశిష్టమైనవి మంచి విషయాలు మా Shalini Nature Videos channel ద్వారా మీకు చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.